వాటర్ వర్కర్స్ అవనండి, మున్సిపాలిటీ వర్కర్స్ అవనండి, జీతాలు సరిగ్గా లేక అంగన్వాడీ వర్కర్స్ అవనండి, ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ పట్టకుండా గద్దె మీద కూర్చొని అలాగే ఉన్నారు. నేను అడిగేది ఒక్కటేనండి, చంద్రబాబు నాయుడు గారిని తిడటానికి వస్తారు, పవన్ కళ్యాణ్ గారిని తిడటానికి వస్తారు, ఇలా ధర్నా చేసి జీతాల కోసం బయటకు వచ్చే వర్కర్స్ ని మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే మీరు దేనికి ముఖ్యమంత్రి అయ్యారు? ప్రజల్ని కష్టపెడటానికి, ఎలా సరుకులు రేట్లు పెంచడానికి మాత్రం మీరు మీ ముఖ్యమంత్రి అయ్యారు అని మాకు అర్థమవుతుంది. నేను ఒకటే అడుగుతున్నానండి, వీళ్ళ సమస్యకి మీరు ఏదో ఒక పరిష్కారం రెండు రోజుల్లో కానీ మీరు తీర్చకపోతే ఇంకా చాలా పెద్ద గొడవ అవుతుందని నేను చెప్తున్నానండి. ఏంటి అంటే వీళ్ళు దాదాపు 10 రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు, కనీసం 11 రోజులు అండి, సారీ, 11 రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు. కనీసం ఎమ్మెల్యే ఎలిజా గారు కూడా ఇక్కడికి రాలేదు, వచ్చి సమస్యని పరిష్కారం చేయలేదండి. అంటే మీరు పవన్ కళ్యాణ్ గారిని, టీడీపీ నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారిని తిడటానికైతే జనాల్ని పోగేసుకొని తగలబెడతానికి, ఫోటోలు తగలబెడతానికి చాలా స్పీడ్గా వస్తారు. ఈ వర్కర్స్ సమస్య తీర్చడానికి రావట్లేదని నేను ఇలాగా నుంచొని నిలదీస్తున్నానండి. ప్రతి ఒక్క నాయకుడిని నిలదీస్తున్నా. క్లబ్బులకి వెళ్తాం కాదు, రోజా అయినా సరే అండి, రోజా కూడా ఇదే నేను చెబుతున్నాను, చెప్పు తీసుకొని కొట్టే విధంగా చెబుతున్నాను రోజాకి, నువ్వు క్లబ్బులకి వెళ్ళి డ్యాన్సులు వేయడం కాదు, ఇలాంటి వర్కర్స్ కి వచ్చి నిలబడమని నేను ఈ తెలుగుదేశం జనసేన నాయకురాలుగా మాట్లాడుతున్నాను. జై జనసేన, జై భీమ్.